Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. తెలిసి చేసినా తెలియకుండా చేసినా తప్పు తప్పే, అందుకు తగ్గ శిక్ష కూడా అనుభవించాల్సిందే. పైగా సినిమా హీరోయిన్ అని డిస్కౌంట్ ఏమీ ఉండదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ప్రముఖ నటి తమన్నాకి ఒక పెద్ద చిక్కొచ్చి పడింది. అదంతా ఆమె చేసుకుంది. మ్యాటర్ ఏంటో చూద్దాం. 2023 ఇండియన్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ ప్రత్యక్ష ప్రసార హక్కులని వయాకామ్ దక్కించుకుంది. అంటే ఐపీఎల్ మ్యాచ్లన్నీ కూడా వారి నుంచే ప్రసారం కావాలి. కానీ ఫెయిర్ ప్లే అనే యాప్లో కూడా ప్రత్యక్ష ప్రసారం అయింది. ఈ యాప్ని తమన్నా ప్రమోట్ చేసింది, అంటే ప్రచారకర్తగా ఉంది. ఇప్పుడు ఈ విషయం మీదే తమన్నా మీద కేసు నమోదైంది. తమన్నా ప్రచారం చేయడం వల్లే కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని వయాకామ్ ఆరోపిస్తోంది. మహారాష్ట్ర పోలీసులు తమన్నాకి సమన్లు కూడా పంపించారు. ఈ నెల 29న ఆమె విచారణకి హాజరు కావాల్సి ఉంది. ఇదే కేసులో సంజయ్ దత్ కూడా కొన్ని రోజుల క్రితం సమన్లు అందుకున్నాడు. 23న విచారణకి హాజరు కావాల్సి ఉండగా హాజరు కాలేదు. మరి తమన్నా హాజరవుతుందో లేదో చూడాలి. Fair play app Mahadev online gaming app కి చెందిన అనుబంధ application. Cricket, poker, badminton, tennis, football card గేమ్లలో అక్రమ బెట్టింగ్ కోసం ప్లాట్ఫామ్లని అందిస్తోంది. గతంలో యాప్ ప్రచార ప్రకటనలో కనిపించిన యానిమల్ రణబీర్ కపూర్, హీరోయిన్ శ్రద్ధా కపూర్లను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు పిలిచింది. దుబాయ్కి చెందిన సౌరభ్ చంద్రకర్, రవి ఉప్పల్ ఆ యాప్ సృష్టికర్తలు. ఛత్తీస్గఢ్లోని బిలాయ్ వాళ్ళ స్వగ్రామం.